Audio Jungle. Audio Jungle.
బీజేపీ రాష్ట్ర పార్టీ ఆదేశానుసారం మరియు జాతీయ పార్టీ ఉపాధ్యక్షురాలు డీకే అరుణమ్మ సూచన మేరకు జోగులాంబ గద్వాల్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం దగ్గర బీజేపీ నాయకులు ధర్నా నిర్వహించారు. ఉద్యోగస్తుల, ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల సమస్యలపై డిఏ మరియు ఐఆర్ మరియు అంతర్రాష్ట్ర బదిలీలు సమస్యల పరిష్కారం కోసం జోగులాంబ గద్వాల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సోమవారం ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షుడు రామచంద్రారెడ్డి, బీజేపీ నాయకులు గడ్డం కృష్ణారెడ్డి తదితరులు పాల్గొని మాట్లాడారు. అనంతరం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు.
వద్దులే, అన్నీ నీకేస్తా, అన్నీ నీకేస్తా.
భారతీయ జనతా పార్టీ దేశ ఉపాధ్యక్షురాలు మన ప్రియతమ నాయకురాలు డికే అరుణమ్మ గారి ఆదేశానుసారం రిటైర్మెంట్ ఉద్యోగస్తుల విషయంలో అయితేనేమి, మరి అదేవిధంగా రైతుల యొక్క సమస్యల మీద ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విశ్రాంత ఉద్యోగులు మరి మహిళా నాయకురాళ్ళు కృష్ణవేణి గారు, రమాప్రభ గారు.
ఉన్నటువంటి డిమాండ్ల విషయంలో, అదేవిధంగా ఈ రైతు సంక్షేమం కొరకు ఏదైతే భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి ఈ రైతు బిల్లులకు సంబంధించి, వ్యవసాయ బిల్లులకు సంబంధించి విషయాలను ఈ రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఈ యొక్క వ్యవసాయ బిల్లును వ్యతిరేకిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క ఆందోళనకు దిగడాన్ని భారతీయ జనతా పార్టీ ఈరోజు తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉంది. అదేవిధంగా ఈనాడు ఏదైతే ఉద్యోగస్తులు, రిటైర్డ్ పెన్షనర్లకు సంబంధించిన అనేక డిమాండ్లు ఈ రాష్ట్ర ప్రభుత్వము గత 2014లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా 2018లో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో పిఆర్సీ విషయంలో కానీ, వీరి యొక్క హెచ్ఆర్ఏ డిఏల విషయంలో కానీ అనేక అబద్ధాలు పలుకుతూ కాలయాపన చేస్తా ఉంది. వెంటనే వీటిని పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించేందుకు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సన్నద్ధమై ఉన్నారని చెప్పి గత రెండు జరిగినటువంటి ఎన్నికల్లో, దుబ్బాక ఎన్నికల్లో కానీ.